కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని గిరిజన ఆడపడుచులకు పెండ్లి కానుక పదివేల నూట పదహారు రూపాయలు మరియు శివాలయంలో పట్టు వస్త్రాలను గర్భగుడిలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించి వధూవరులకు సమర్పించిన శ్రీ సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ నిత్యాన్నదాత శ్రీ కంచి పరమేశ్వరరెడ్డి గారు.
నన్ను తన ఇంటి బిడ్డ అనుకొని గుడికెళ్ళి పూజ చేపించి నాకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి వస్త్రాలు తీసుకుని వచ్చి పదివేలు కానుక ఇచ్చారు. దీనికి చాలా నేను రుణపడి ఉంటాను. సార్ ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తూ అందరి అభిమానాలు తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. Thank you sir.
ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు, Atmakur ప్రజానీకం, అలాగే ఏదైతే ఈ కార్యక్రమం నేను చేయదలుచుకొని వాళ్ళని పిలిచానో అట్లా గిరిజన అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ముళ్లకు, ఈ ప్రాంత వాసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా నా జీవితానికి ఒక మంచి పుణ్యమైన రోజు అనుకుంటున్నా. ఎందుకంటే అన్నదానం పెట్టి రెండున్నర సంవత్సరం అయింది. ఇప్పటిదాకా దరిదాపు రోజుకి తొమ్మిది వందల నుంచి వెయ్యి మంది దాకా ఆడ ఆకలి తీర్చడం జరుగుతున్నది. ఈ క్రమంలో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో మనం ఆత్మకూరులో ఇళ్ళకు పోయినప్పుడు కొన్ని బాధలు ఈ పేదలు సంబంధించి కొన్ని కొన్ని విషయాలు నా దృష్టికి రావడం జరిగింది. ఈ క్రమంలో గిరిజనులకు ఇంకా మన సొసైటీలో చాలా వెనకబడి ఉన్నారు, వారికి ఏదో ఒకటి చేయాలి అని కొంతమంది వాళ్ళ గిరిజన మహిళలతోనేమి పెద్దలతో కొంత మాట్లాడి ఏదైతే చేస్తే బాగుంటుందనే దాని మీద వాళ్ళని పిలిచి మాట్లాడటం, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చేసేదానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్య మేము ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు దాదాపు ఈ చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక సర్వే చేయించాం మా ట్రస్ట్ ద్వారా. ఈ రోజు మొన్న వర్షాలు వచ్చితే కొన్ని ఇళ్లల్లో పాపం కప్పుకునేదానికి దుప్పట్లు కూడా లేవు అని మా సర్వేలో తేలింది. అలాగే ఇప్పటికి కూడా పూరి ఇళ్లల్లో బట్టలు కూడా కరెక్ట్గా తెచ్చుకొని కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న ఎవరైతే ఉంటే ఏకైక ఒక గిరిజన సంఘం వాళ్ళని తెలియజేస్తూ, అందువల్ల ఈ కార్యక్రమాన్ని మేము ఇది ఒక మంచి పవిత్ర కార్యంగా భావించాం. తర్వాత పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయికి, ఇరవై ఒక్క సంవత్సరం అబ్బాయికి ఆ కండిషన్ ఎందుకు పెట్టామంటే, ఆ వయసులో తర్వాత వాళ్ళకి పిల్లకాయలు పుడితే వాళ్ళకున్న తెలివితేటలు, వాళ్ళ మెచ్యూరిటీ, వాళ్ళకున్న అవగాహన అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఆ ఆ వయసులో వస్తుంది. చిన్నతనంలోనే జరిగితే అలాంటి మార్పు రాదు. నిన్న ప్రకటన చేశాం ప్రెస్ మీటు. ఈరోజు ఉదయాన ఆ దేవుడి కరుణతో ఈ అమ్మాయికి నేను ఈ రకమైన సహాయం చేయదలుచుకున్నాను. పదివేలు కాదు, పదివేల నూట పదహారు రూపాయలు పెళ్లి కాబట్టి ఆ నూట పదహారు రూపాయలు పెంచి సంఖ్య బాగుంటుందని, పదివేలు అంటే అన్ని సున్నాలు ఉంటాయని పదివేల నూట పదహారు రూపాయలు ఇవ్వటం జరిగింది. తర్వాత మా బిడ్డగా భావించి అది ఈమె చెప్పినట్టు ఈమె పేరు, ఈ అమ్మాయి పేరు దీక్ష, ఆ వరుణి పేరు సాగర్, అంతేనమ్మా. మీరు నిండు నూరుళ్ళు, మీకు ఆదర్శం. ఈ సాంబశివ చారిటబుల్ ట్రస్ట్కి మీరు నిజంగా ఆదర్శంగా నిలబడతారు మీ జంట. ఎందుకంటే ఇది ప్రప్రథం మా జీవితంలో ఫస్ట్ స్టార్ట్ చేసిపోయింది. నా మనసుకి నచ్చింది కూడా ఇది. దేవుడు నాకు శక్తినిస్తే ఎక్కడ పూరి గుడిచి ఉంటే, ఎక్కడ కూలి పని చేసే వాళ్ళకు ఉంటే వాళ్ళకి ఏదో ఒక రకంగా సహాయం చేసేదానికి నిజంగా కూడా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అయితే భగవంతుడు కరుణించాలి మనందరికీ. నాకొక్కడికి లాభం ఏముంది, భగవంతుడు కరుణించి నాకు ఆ శక్తిని ఇస్తే అన్నీ వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలకు కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో నేను ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అందరూ వచ్చి చేయూతనిచ్చి, అలాగే ఈ అమ్మాయికి దీక్షకి సాగర్కి మీరందరూ ఆశీర్వదించినందుకు మీ అందరికి కూడా మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ నిజంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇది అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో తీసుకుని పోయే బాధ్యత మీది. కాబట్టి మీరు ఎంతమందికి తీసుకోపోగలుగుతారో తీసుకోపోతే నాకు వచ్చే పుణ్యంలో మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాడు దేవుడు. ఈ కార్యక్రమంలో ఎవరైతే దీనికి సహాయం చేసి ఊర్లలో చెప్పి ఈ ఏదైతే ఈ గిరిజనులకి మనం మేలు చేయగలుగుతాం, ఎంతమందికి చేయగలమో వారందరికీ నా త మీ తర్వాత నాకు పుణ్యం రావాలని కూడా దేవుడికి దండం పెడుతున్నాను. కాబట్టి అమ్మ మీరు కూడా వెంకటరమణమ్మ, ఇందిరమ్మ మీ మీ యొక్క అసోసియేషన్తో మాట్లాడి వాళ్ళందరితో మాట్లాడుకొని మన దగ్గర ప్రాంతంలో, ఆత్మకూరుకు దగ్గరకు ఉన్న ప్రాంతంలో ఎవరన్నా ఉంటే తీసుకురండి. ఎంతమంది మ్యారేజ్ చేసుకున్నా సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అమ్మాయి ఒకదానికే కాదు, ఈ నేను నా చేతులతో ఇచ్చే ప్రతి చెక్కు, ప్రతి అమౌంట్ వాళ్ళ కుటుంబాలు సక్సెస్గా ఆనందంగా జీవించాలి, వాళ్ళకు పుట్టే బిడ్డలు కూడా చదువుకోవాలి, వాళ్ళు జాబులు చేయాలి, వాళ్ళ యొక్క ఏదైతే వెనకబోటుతనం ఉందో వాళ్ళందరూ ముందుకొచ్చి దేవుడు అన్నపూర్ణమ్మ సామేత విశ్వేశ్వర స్వామి కృపా కటాక్షాలు మీకు అందరికీ అందాలని ముందుగా ఆడికి పోయి బట్టలు కూడా తీసుకొని వచ్చి ఈ అమ్మాయికి ఇచ్చి ఆశీర్వదించడం జరిగింది. అందువల్ల దీనికి నా మనసులో ప్రత్యేకమైన స్థానం. అన్నదానం తర్వాత ఈ కార్యక్రమాన్ని ఎన్నుకున్నాను. అట్లా పో చాలా రాత్రులు నిద్రపోలేదు, ఎలా చేయాలి వాళ్ళకి, ఏం చేయాలి అనే దాని మీద మదనపడి మదనపడి ఒక రకమైన మంచి నిర్ణయం దేవుడి దయ వల్ల, Atmakur ప్రజల వల్ల ఇది నేను తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మా అక్క చెల్లెళ్ళకి వాళ్ళందరికీ కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పోలేరమ్మ కృపా కటాక్షం కూడా మీ అందరి మీద, మా అందరి మీద, మనందరి మీద ఆమె చల్లని చూపు ఉండాలని ఆ అమ్మకై ప్రార్థిస్తూ నేను ఇంక సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు గిరిజనుల్ని ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళకి ఎంతో సదుపాయాలు అందిస్తూ వివాహ కానుకలైతే ఏమి, చనిపోయిన వాళ్ళకైతే ఏమి, ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అందిస్తున్న కంచి పరమేశ్వర రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒక ఒకప్పుడు అంటే ఇప్పుడు కూడా కొన్ని చోట్ల ఉంది గిరిజనులు అంటే చాలా చిన్న చూపు చూ చూసే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. డబ్బు ధన ఐశ్వర్యాలు ఎంతో మందికి ఉంటాయి, కానీ పెట్టే మనసు కొందరికి మాత్రమే ఉంటుంది. అలాంటి వాళ్ళలో కంచి పరమేశ్వరరెడ్డి ప్రథమ స్థానంలో ఉన్నారు. మా గిరిజన సంఘ తరపున అందులో పదిహేనో వార్డు సభ్యులందరి తరపున కూడా సార్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు వాళ్ళు ముందుకు తీసుకురావాలని, వాళ్ళు ఇంకా మంచి పేరుతో ఎదగాలని కోరుకుంటూ thank you.
సంతోషం.
పదివేల రూపాయలు వాళ్ళ పెళ్లి ఖర్చులకి పదివేలు అమ్మాయికి ఇచ్చి పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి బట్టలు ఇద్దాము అని చెప్పారు. ఆ బహత్తర కార్యం సార్ చేతుల మీదుగా మా ఏరియాలోనే జరగాలరా దేవుడా అనుకున్నాను. అలాగే మా పదిహేనో వార్డులో అమ్మాయిది పెళ్లి కుదిరింది. మొట్టమొదట మా ఇళ్లలోనే ఈ పెళ్లి అనేది జరుగుతూ ఉంది సార్ చేతుల మీదుగా. సారు సేవలు అసలు మనం మాటల్లో చెప్పుకోదగింది కాదు. మన Atmakur మొత్తం కూడా, ఈ డివిజన్ మొత్తం కూడా ఆయనకు రుణపడి ఉండాలా. ఇప్పుడు చూడబోతే అదో గిరిజనులకి వివాహ కానుక అని చెప్పి ఇలా ఇస్తున్నారు. నిజంగా మా ఆందోళన ఏంటంటే ఆ దేవుడి ముందర బొట్టు బొట్టు కట్టుకునే వాళ్ళే అయినా కానీ పది మందికి అన్నం పెట్టుకోవాలని చూస్తారు, కానీ పెట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏంటంటే అందరికీ చదువు చదువుకి డబ్బులు లేవు, కానీ మా ఆందోళనకి తినడానికి డబ్బు లేదు, తినడానికి డబ్బు లేదు. అటువంటి వాళ్ళకి ఈరోజు సారు పెళ్లి చేసుకునేదానికి వాళ్ళ బిడ్డలకు అవకాశం కల్పించి పదివేల రూపాయల డబ్బులు మా ఆందోళన ఇటాటి చీరలు, ఇటాటి పట్టు పంచులు, పట్టు చొక్కాలు కట్టుకోరు, అట్టాటి తెప్పించి ప్రత్యేకంగా శివాలయానికి తీసుకెళ్ళి గర్భగుడిలో పూజలు జరిపించి అక్కడే అక్షింతలు తీసుకొని వచ్చి వేశారు. సార్కి మేము చాలా రుణపడి ఉంటాము. మా Atmakur ఈ యానాది సంఘం తరఫున, మా జిల్లా యానాది సంక్షేమ సంఘం తరఫున సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. సార్ మీ మీకు మేము.
ఇక్కడికి విచ్చేసిన విశ్రాంతి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉంటేనే ఆ కార్యక్రమము చాలా శుభకరంగా జరుగుద్ది. ముఖ్యంగా ఇక్కడ మనం ఒకటి గమనించాలి, మనకు దేవుడు విలువ కట్టలేని మనిషిని దేవుడు మనకు కనిపించడు. మనకు కనిపించే దేవుడిగా విలువ కట్టలేము సారకు మాత్రము. కానీ గిరిజనులకు ఇంత మంచి ఆలోచన చేసి ఇటువంటి సంకల్పంతో మన దగ్గరికి వచ్చారు. ముఖ్యంగా మనం ఏం ఆలోచించాలంటే మన బిడ్డలకి చదువు నేర్పించుకోవాలి. ముందు చదువు అనేది ఉంటే జ్ఞానం వస్తుంది. మన ఆడబిడ్డలకి పద్దెనిమిది సంవత్సరాల లోపల పెళ్లి చేయకూడదు. పిల్లలకి, మగపిల్లలకి ఇరవై ఒకటో సంవత్సరం రావాలా. అది గుర్తు పెట్టుకొని సారు సహాయం అందుకుంటామని ఉద్దేశంతో సారు ఈ సంకల్పం కలిగించాడు. ఇప్పుడు సారు నిర్ణయించిందే జీవితం. పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత ఆడపిల్లకి అవగాహన కలుగుద్ది, మగపిల్లాడికి కూడా అవగాహన కలుగుద్ది. దానికి తోడు చదువు అనేది కొంచెం ఉంటే ఇంకా అవగాహన కలుగుద్ది. సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.